అయ్యో హార్దిక్, ఏమైంది? నేను cycle పైన school కి ఫాస్ట్గా వెళ్తున్నాను. సడన్గా ఒక డాగ్ అడ్డు వచ్చింది. అప్పుడు సడన్గా బ్రేక్ వేశాను. నా cycle స్కిడ్ అయ్యి ఇంకొక cycle ని గుద్దేశాను. అప్పుడు ఇద్దరము road పక్కన పడిపోయాము. మా ఫ్రెండ్కి స్క్రాచెస్ అయ్యాయి. నాకు కాలు fracture అయింది. ఇదేదో నోట్తోనే చెప్పొచ్చు కదరా. డైలీ నాకు 100 మంది ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు. అందరికీ చెప్పి చెప్పి నా కాలు నొప్పి కన్నా నా నోరు ఎక్కువ నొప్పి వస్తుంది. అందుకే ఇలా రాసి పెట్టాను. సపోజ్ చదువురాని వాడు వస్తే?
నేను cycle పైన school కి ఫాస్ట్గా వెళ్తున్నాను. సడన్గా ఒక డాగు అడ్డు వచ్చింది. అప్పుడు సడన్గా బ్రేక్ వేశాను. నా cycle స్కిడ్ అయ్యి ఇంకొక cycle ని గుద్దేశాను. అప్పుడు ఇద్దరం road పక్కన పడిపోయాము. మా ఫ్రెండ్కి స్క్రాచెస్ అయ్యాయి. నాకు కాలు fracture అయ్యింది.